ఉలి దెబ్బలతో శిలను శిల్పంగా మార్చవచ్చు. వేడి చేసి బంగారాన్ని ఆభరణాలుగా మార్చవచ్చు. సుత్తితో కొట్టి రాగిని వైర్లుగా మార్చవచ్చు. సో నువ్వు ఎన్ని ఎదురు దెబ్బలు తింటే అంత రాటు దేలిపోతావు. దెబ్బలు తగులుతున్నాయని బాధపడ్డం కాదండి, దెబ్బలు వద్దనుకుందట ఒక రాయి. నీకు నిన్ను శిల్పంగా మార్చనా లేదనుకుంటే వదిలేనా అందట. రెండు రాళ్ళని ఒక ఆయన వచ్చి శిల్పంగా మారితే నాకు ఉలి దెబ్బలు తగులుతాయండి, నాకు నొప్పి వస్తుంది, వద్దు అందట. సరే అని చెప్పేసి రెండో రాయిని ఆ శిల్పి ఏం చేశాడు, బాగా కొట్టి ఒక అద్భుతమైన దేవుడి రూపంగా మార్చాడు. ఆ దేవుడి రూపం ఎక్కడుందా అంటే గుళ్ళో పెట్టారండి. ప్రపంచంలో అందరూ వచ్చి ఆ గుడి దగ్గరకు వచ్చి పూజలు చేసుకుని, ఈ వద్దందు చూసారా, శిల్పి చేతిలో నేను శిల్పంగా మారను అందు చూసారా, ఉలి దెబ్బలకి నాకు నొప్పి అంది కదా, ఆ నొప్పి ఉన్న రాయి అక్కడ పడిందండి. ఒకే ఒకసారి దెబ్బలు తిన్న ఆ రాయి శిల్పంగా మారి దేవుడి రూపంలో అందరి చేత నమస్కారాలు పొందుతుంది. నాకు నొప్పొద్దు, పెయిన్ వద్దు, ఏమొద్దు అన్న రాయి ప్రతి ఒక్కరూ పొద్దున్నుంచి సాయంకాలం వరకు 1000 మంది వచ్చి కొబ్బరికాయలు కొడుతున్నారండి. ప్రతిరోజు నొప్పి, జీవితాంతం నొప్పే. ఒకే ఒకసారి నొప్పి పొందిందండి. అది దైవత్వంతో అక్కడ ఉంది. నొప్పి వద్దు అనుకుంది, జీవితాంతం కూడా నొప్పులు పొందుతూ కొబ్బరి కాయల యొక్క మొట్టికాయలు పడుతుంది. సో ఎవరైతే నాకు పెయిన్ వద్దు అనుకుంటున్నారో, ఎవరైతే నాకు కష్టాలు వద్దు అనుకుంటున్నారో, ఎవరైతే నాకు ఎదురు దెబ్బలు తగలకూడదు అనుకుంటున్నారో, ఎవరైతే లైఫ్ చాలా ఈజీగా వెళ్ళిపోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ జీవితాంతం దెబ్బలు తింటూనే ఉంటారు. లైఫ్ అంతా దెబ్బలు తినడం కావాలా? ఏ ఎదురు దెబ్బ వచ్చినా సరే దెబ్బ దెబ్బకి రాటు తెలిపడం అవసరం. దెబ్బ దెబ్బకి రాటు తెలిపడం అవసరం అనుకున్నప్పుడు మీరు ఎన్ని దెబ్బలు తగిలితే అంత రాటు తెలిపోతారు. కాబట్టి కష్టాలు వద్దు, సమస్యలు వద్దు, ఎదురు దెబ్బలు వద్దు, ఛాలెంజెస్ వద్దు అనుకోకూడదండి. ఒక ప్రాబ్లం వచ్చిందంటే నీకు ఒక ప్రోగ్రెస్ వస్తుందని అంటే, ఏ ప్రాబ్లం వద్దు అనుకుంటే ఏ ప్రోగ్రెస్ రాదని. ఒక సమస్య వచ్చిందంటే సమస్యను పరిష్కరించే కొద్దీ నువ్వు సక్సెస్ అవుతావని. ఏ సమస్య వద్దు అనుకుంటే ఏ సక్సెస్ రావద్దని. ఒక అడ్డీలు వచ్చిందంటే అడ్డీలు చూసి పారిపోవడం కాదు, అడ్డీలు వచ్చిందంటే అడ్డంకులు దాటుకోలే శక్తి నీకు వస్తుందని అర్థం. మ్యాథ్స్ ఎన్ని మ్యాథ్స్ చేస్తే అంత మంచి మ్యాథమెటిషియన్ అవుతాడు. ఎన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే అంత ప్రాబ్లమ్ సాల్వర్ అవుతాడు. ఎన్ని లీగల్ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే అంత మంచి లాయర్ అవుతాడు. ఎంత మెడికల్ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే అంత మంచి డాక్టర్ అవుతాడు. ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లో రచన చేయగలిగితే అంత మంచి రచయిత అవుతాడు. నాకు ఏ ప్రాబ్లం వద్దు, ఏ సమస్యలు వద్దు, ఏ ఎదురు దెబ్బలు వద్దు, నాకు కంఫర్ట్ జీవితం కావాలి, కంఫర్ట్ జీవితం కావాలి, కంఫర్ట్ జీవితం కావాలనుకున్న వాళ్ళు ఎదుగు బతుకు ఉండదు. అంటే మీరు ఇండోర్ ప్లాంట్ అయిపోతారనమాట. ఇండోర్ ప్లాంట్కి ఏం కష్టాలు వస్తాయి? అవసరం వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళందరూ కూడా నీళ్ళు వేస్తారు, అవసరం వచ్చినప్పుడు కాస్త ఎరువులు వేస్తారు, దాని బతుకు అంతే. అదే నువ్వు బయట ఒక విత్తనం నాటావంటే ఆ విత్తనం మొక్క చెట్టే మహావృక్షం కామధేనువే కల్పవృక్షం అవుతుంది. దానికి ఎదురు దెబ్బలు, గాలులు, వర్షాలు, తుఫాన్లు, బోల్డ్ బోల్డ్ ఈతిబాధలు, ఆ ఈతిబాధలన్నింటినీ తట్టుకుని నిలబడి ఒక అద్భుతమైన స్థితికి రాగలుగుతుందండి. చిన్న మొక్క మహావృక్షం అవుతుంది. మన పిల్లల్ని కూడా ఆ పెద్దవాళ్ళుగా మార్చాలనుకున్నప్పుడు ఇంట్లోనే పెట్టుకుని, ఇంట్లోనే ఉంచుకుని మరగుజ్జులుగా, కోపస్థ మండూకులుగా, ఇండోర్ ప్లాంట్లుగా మార్చుకోవాలి. Growing up parenting, growing old parenting అని రెండు రకాలు. గ్రోయింగ్ ఓల్డ్ పేరెంటింగ్ అంటే ఈ సంవత్సరానికి వచ్చే సంవత్సరం యాడ్ అయితే వయసు పెరిగిందండి. గ్రోయింగ్ అప్ అంటే ఇప్పటికీ వచ్చే సంవత్సరానికి నువ్వు ఎంత ఎదిగావు, అది గ్రోయింగ్ అప్ పేరెంటింగ్ అంటే. నువ్వు గురించి నువ్వు కూడా అంతే. గ్రోయింగ్ అప్ అంటే అది నువ్వు ఎప్పుడు కూడా ఎన్ని సమస్యలు వచ్చినా సరే పరిష్కరించగలిగే శక్తి ఉండేటట్టుగా చేసుకున్నప్పుడు నీకు అద్భుతాలు చేయగలుగుతావు. దీన్ని బట్టి మళ్ళా ఆలోచించింది ఒకటి, నీ ఆలోచన విధానమే నీ జీవితం. ఒక ఆలోచన నాటితే అది పనిగా ఎదుగుతుంది. ఒక ఆలోచన నాటితే అది పనిగా ఎదుగుతుంది. ఒక పనిని నాటితే అది అలవాటుగా ఎదుగుతుంది. ఒక పనిని నాటితే అది అలవాటుగా ఎదుగుతుంది. ఒక అలవాటు నాటితే అది వ్యక్తిత్వంగా ఎదుగుతుంది. సో మీ ఆలోచన మార్చుకుంటే పనులు మారుతాయి, పనులు మార్చుకుంటే అలవాట్లు మారుతాయి, అలవాట్లు మార్చుకుంటే మొత్తం మీ జీవితమే మారిపోతుంది. కాబట్టి రావాలి, కష్టాలు రావాలి, చెస్ ఆడాలి, ఎదురు దెబ్బలు కొడితే మళ్ళీ చెస్ బాగా ఆడగలుగుతాం. దూకుడంటూ ముందుకెళ్ళాలి. నాకు ఏ సమస్యలు రాకూడదు అన్న వాళ్ళకి సక్సెస్ రాదు, నాకు ఏ ప్రాబ్లమ్స్ రాకూడదు అనుకున్న వాళ్ళు ప్రోగ్రెస్ రాదు, నాకు ఏ వాళ్ళ నుంచి ఏ సమస్య రాదు, ఎవరితోటి నాకు కష్టాలు రాకూడదు, ఎవరితోటి క్రిటిసైజ్ చేయకూడదు, ఎవరి నుంచి విమర్శలు రాకూడదు అనుకున్న వాళ్ళు జీవితంలో ఒక మరగుజ్జులుగా మారిపోయి, కోపస్థ మండుకలు మారిపోయి అక్కడ ఉండిపోతారు. వాళ్ళకి ఎదుగు బొదుగు లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళే నిరంతరం కష్టాలు పడుతుంది అనమాట. మొదటి రాయి శిల్పంగా మారి అందరితోటి నమస్కారాలు అందుకుంటుంది. రెండో మాయ రాయిగా మారి అందరూ కొబ్బరికాయలు కొడుతున్నారు. ఏది కావాలో మీరే తెలుసుకోండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి సైనింగ్ ఆఫ్.